ప్రభాస్ కారణంగా జూనియర్ ఎన్టీఆర్ ఇరకాటంలో పడిపోయారా? నాన్నకు ప్రేమతో సినిమాలో చెప్పినట్టు బటర్ఫ్లై ఎఫెక్ట్ తాజాగా తారక్ పైనే అప్లై అయిందా? ఫ్యూచర్ గురించి ఊహించకుండా కెరీర్ని తానే డేంజర్ జోన్లోకి నెట్టేసుకున్నారా? చేతిలో ఉన్న దర్శకుడిని స్నేహితుడికిచ్చేయడంతో తారక్ ఇప్పుడు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయారా? అసలు జూనియర్ ప్లానింగ్ ఏంటి? ఇదే వాళ్ళ ఎక్స్క్లూజివ్ స్టోరీ. నిజంగానే ఎన్టీఆర్ విషయంలో జరుగుతుంది ఇదే అనిపిస్తోంది కదా. పాపం, ఆయనకు తెలియకుండానే కెరీర్ని కన్ఫ్యూజన్లోకి నెట్టేసుకున్నారు యంగ్ టైగర్. నిన్న మొన్నటి వరకు వరుస సినిమాలతో బిజీగా ఉన్నట్టు కనిపించారు తారక్. కానీ అవన్నీ కేవలం పేపర్కే పరిమితమైపోయాయి. దేవర తరువాత నెక్స్ట్ ఏంటి అంటే చెప్పలేని పరిస్థితి వచ్చేసిందిప్పుడు. నిజానికి కొరటాల శివతో చేస్తున్న దేవర తరువాత ప్రశాంత్ నీల్తో పాటు బుచ్చిబాబు సినిమాలకు కమిట్మెంట్ ఇచ్చారు జూనియర్ ఎన్టీఆర్. వీళ్లు మాత్రమే కాకుండా అట్లీ, వెట్రిమారన్ అంటూ లిస్టు పెద్దగానే వినిపించింది. కానీ ఇదంతా నిన్నటి వరకు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సలార్ తరువాత ప్రశాంత్ నీల్ ప్లానింగ్ మొత్తం మారిపోయింది. సలార్ 2 కోసం మరో ఏడాది అక్కడే లాక్ అయిపోయారు నీల్. సలార్ 2 ప్రభావం జూనియర్ ఎన్టీఆర్ నెక్స్ట్ సినిమాపై పడింది. మరొక వైపు ఈ ఏడాదంతా దేవరతోనే బిజీగా ఉండబోతున్నారు తారక్. మధ్యలో వార్ 2కు డేట్స్ ఇచ్చినా అది తెలుగు సినిమా కాదు. హృతిక్ రోషన్తో కలిసి నటించబోతున్నారు తారక్. దేవర పార్ట్ 1 అయ్యాక వార్ 2 మొదలు కాబోతుంది. దీని తరువాత దేవర 2కు డేట్స్ ఇచ్చారు యంగ్ టైగర్. బుచ్చిబాబు కూడా ఎన్టీఆర్తోనే సినిమా చేయాల్సి ఉన్నా అది కాస్త రామ్ చరణ్కు షిఫ్ట్ అయిపోయింది. ప్రశాంత్ నీల్ సినిమా ఉందనే బుచ్చిబాబుని వదిలేశారు తారక్. కానీ ప్రభాస్ కోసం అదే ప్రశాంత్ ప్లాన్ మార్చేశారిప్పుడు. దాంతో దేవర తరువాత ఎన్టీఆర్ నెక్స్ట్ ప్రాజెక్ట్ సందిగ్ధంలో పడిపోయినట్టే. త్రివిక్రమ్ సినిమా ఉందంటున్నా అదెప్పుడో ఎవరికీ క్లారిటీ లేదు. మొత్తానికి ఫ్రెండ్స్ కోసం చేతిలో ఉన్న దర్శకుల్ని వదిలేశారు ఎన్టీఆర్.